మళ్ళీ అయితే పాయసం చేసి పెడుతుంది. ఇక అక్కడే ఉన్న అరవింద్ అయితే టేస్ట్ చూస్తాడు. అబ్బబ్బబ్బబ్బా, ఎంత అద్భుతంగా ఉంది మళ్ళీ, చాలా బాగుంది, అమృతంలా ఉంది మళ్ళీ అని చెప్పి అంటూ ఉంటాడు. అది విని మళ్ళీ అయితే thank you Aravind బాబు గారు అంటుంది. సరే ఇక్కడే ఉండండి, భోజనాలు వడ్డిస్తాను అని చెప్పి మళ్ళీ అయితే పక్కకు వెళ్తుంది. ఇక అక్కడే ఉన్న పాయసం దగ్గర అరవింద్ అయితే ఇలా అనుకుంటూ ఉంటాడు, ఇప్పుడు ఈ పాయసంలో విషం కలిపేసి గౌతమ్ని చంపేస్తానని చెప్పి అనుకుంటాడు. ఇక ఆ పాయసంలో తను తీసుకుని వచ్చిన విషాన్ని అయితే కలిపేస్తాడు. కలిపేసి ఎవరైనా చూస్తున్నారా లేదా అని చెప్పి చుట్టూరా చూస్తాడు. ఎవరు చూడకపోయేసరికి కలిపేసి అక్కడి నుండి అయితే వెళ్ళిపోతాడు. ఇక మళ్ళీ అయితే ఆ ఇంట్లో అందరికీ భోజనం వడ్డించడం కోసం అని చెప్పి అందరినీ పిలుస్తుంది. ఇక అందరూ వచ్చి భోజనం దగ్గర కూర్చుంటారు. ఇంతలో అరవింద్ అయితే ఇలా అంటాడు, మళ్ళీ భోజనం చేసే ముందు పాయసం తినాలన్నావు కదా, ఫస్ట్ పాయసం తీసుకుని వచ్చి గౌతమ్కి ఇవ్వు మళ్ళీ అని చెప్పి అంటూ ఉంటాడు. అది విని మళ్ళీ అయితే సరే అరవింద బాబు గారు అని చెప్పి పాయసం ఒక కప్పులో వేసుకొని వచ్చి గౌతమ్కి అయితే ఇస్తుంది. గౌతమ్ అది చూసి ఇదేదో తేడాగా ఉంది అని చెప్పి అనుకుంటూ ఉంటాడు. ఇక అరవింద్ అయితే ఆ పాయసం తీసుకుని ఏంటి గౌతమ్ అలా చూస్తున్నావు, పాయసం తాగు అని చెప్పి అంటూ ఉంటాడు. ఇక అది విని గౌతమ్ అయితే ఇప్పుడు ఇదేంటి, ఇదేదో తేడాగా ఉంది, ఈ పాయసం తాగాల వద్దని ఆలోచిస్తూ ఉంటాడు. If you like this video please like, share and subscribe.